ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని క్రీస్తు సంఘం KOMMUCHIKKALA వారు నిర్వహిస్తున్న యేసుక్రీస్తు వారి జీవిత అధ్యయనం అనే తరగతులను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, యేసుక్రీస్తు వారి జీవితాన్ని అధ్యయనాన్ని ప్రారంభించిన మనం గత ఎపిసోడ్లో యేసుక్రీస్తు వారి జీవితానికి సంబంధించిన అధ్యయనానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని చూసాం. మరి నలుగురు సువార్తికులు, నలుగురు వ్యక్తులు ఒకే సువార్తని యేసుక్రీస్తు వారి జనన, మరణ, సమాధి, పునరుద్ధానాలని ఉద్ఘాటిస్తూ అనేక సత్యాలని రాసిన నాలుగు పుస్తకాల్ని మనం కలిపి రాసిన నాలుగు పుస్తకాలను కలిపి మనం చదవబోతున్నాం. మరి ఈ సమయంలో ఆ నాలుగు పుస్తకాలకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని మనం గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. దాంతోపాటు యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఎందుకు అధ్యయనం చేయాలో కూడా చూసాం. మరి బైబిల్లో ఏ వ్యక్తిని, ఏ భక్తుణ్ణి, ఏ ప్రవక్తని మనం చూసినా వారిలో ఏదో ఒక లోపాలు మనకు కనపడతాయి. అయితే మనుషులైన మనకి, ముఖ్యంగా క్రైస్తవులైన మనకి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి పరిపూర్ణమైన ఉదాహరణ యేసుక్రీస్తు వారు మాత్రం మాత్రమే. ఆయనే మన మాదిరి, ఆయనే మనకు మార్గదర్శి. కాబట్టి అటువంటి యేసుక్రీస్తు వారి జీవితాన్ని మనం ఖచ్చితంగా అధ్యయనం చేయాలి, నేర్చుకోవాలి. ఈ అధ్యయనం యొక్క ముఖ్య ఉద్దేశం ఆయన మాదిరిని అనుసరించి ఆయన అడుగుజాడలో నడుచుకోవడానికి మరియు ఆయన స్వారూప్యాన్ని సంపాదించుకోవడానికి. అసలు యేసుక్రీస్తు వారు ఎలా నడుచుకున్నారో మనకు తెలిస్తే మనం ఎలా నడుచుకోవాలో మనకు అర్థమవుతుంది. గనుక ఎంతో విలువైన, అదేవిధంగా క్రైస్తవ్యంలో ఎక్కువ నిర్లక్ష్యం చేయబడుతున్న ఈ సువార్త పుస్తకాలని అన్ని సందర్భాల్ని సమగ్రంగా మరి సమాంతరంగా ఒక పుస్తకం అదే సందర్భాన్ని ఒక పుస్తకంలో రాయబడిన ఒక అదే సందర్భాన్ని మరొక పుస్తకంతో పోల్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈరోజు యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన మరి అనేక సంఘటనలు చారిత్రకమైన, అదేవిధంగా మరి బైబిల్ ప్రకారంగా మనం బేస్ చేసుకుంటూ ఒక పక్క చరిత్రని, ఒక పక్క బైబిల్ని బేస్ చేసుకుని ఏ కాలంలో ఏ ఏ సంవత్సరాల్లో ఏ సంఘటనలు జరిగాయో నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. దీనిలో భాగంగా యేసుక్రీస్తు వారి పుట్టుక దగ్గర నుంచి ఆయన శిలువ మరణం వరకు కూడా ఎటువంటి సంఘటనలు ఏ ఏ కాలంలో జరిగాయో మనం చూడబోతున్నాం. దానిలో భాగంగా మరి యేసుక్రీస్తు వారి జీవితకాలం నాలుగు సువార్త పుస్తకాల్లో రాయబడిన ఈ సంఘటనల కాలమానాన్ని మనం ఆలోచిస్తే, ముఖ్యంగా మొట్టమొదటిగా మనం యేసుక్రీస్తు వారి జనన కాలం, ఆయన ఎప్పుడు పుట్టి ఉండవచ్చు అనే విషయాన్ని ఆలోచిద్దాం. దానికి బైబిల్లో ఉన్న ఆధారం లూకా సువార్తని బేస్ చేసుకుని అనేక సందర్భాలను చూద్దాం. అయితే యేసుక్రీస్తు వారి కాలంలో బైబిల్లో రాయబడిన రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తుల డేటా మనకి ఇవ్వబడింది. అదే మరి లూకా సువార్త రెండో అధ్యాయం ప్రారంభ వచనంలో మనం చూడగలిగితే, లూకా సువార్త రెండో అధ్యాయం ప్రారంభ వచనంలో ఆ దినంలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలని కైసరు ఔగుస్తు వల్ల ఆజ్ఞ ఆయెను. ఈయన మరి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి సీజర్ అగస్టిన్. కాబట్టి ఆ కైసరు ఔగుస్తు అనే ఆయన రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో యేసుక్రీస్తు వారి జననం జరిగిందని లూకా సువార్త రెండో అధ్యాయం ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు. ఒక విషయం, ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు చరిత్ర పురుషుడు, చరిత్రలో ఉన్నవాడు. ఎవరైనా సరే యేసుక్రీస్తు వారు చరిత్ర పురుషుడు కాదు అని అంటే ఆ వ్యక్తులు ఏమని అర్థం చేసుకోవాలి అంటే, రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తులు ఉన్నారని ఒకవేళ చరిత్రని పరిశీలిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. దాంట్లో కైసరు ఔగుస్తు అని ఆయన ఉన్నాడని, ఆయన తర్వాత తిబెరి కైసరు యేసుక్రీస్తు వారు సిలువవేయబడిన కాలంలో పరిపాలించిన ఆయన ఆయన ఉన్నాడని అర్థం చేసుకుంటాడు. ఒక వ్యక్తి కైసరు అగస్టస్ ఆయన ఉనికిని, కైసరు చక్రవర్తిని, కైసరు ఔగుస్తు చక్రవర్తి ఉనికిని కాదనలేడు అనడం అక్షర సత్యం. అదేవిధంగా ఆయన కాలంలో జరిగిన యేసుక్రీస్తు వారి పుట్టుకను కూడా కాదనలేని సత్యం. లూకా గారు ప్రాముఖ్యమైన సందర్భాల్ని మరి జ్ఞాపకం చేసేటప్పుడు, ప్రాముఖ్యమైన సంఘటనల్ని వర్ణించేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన చారిత్రక చారిత్రకమైన వ్యక్తుల వివరాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా యేసుక్రీస్తు వారు పుట్టిన సందర్భంలో మరి కైసరు ఔగుస్తు గురించి, యేసుక్రీస్తు వారు సిలువేయబడిన సందర్భంలో తిబెరు కైసరు గురించి, అదేవిధంగా మరి అపోస్తుల కార్యం పదకొండో అధ్యాయంలో కరువు వచ్చినప్పుడు, యూదయ ప్రదేశాల్లో కరువు వచ్చినప్పుడు అక్కడున్న అప్పుడున్న క్లౌదీ చక్రవర్తి గురించి ఈ లూకా గారు మెన్షన్ చేయడం జరిగింది. అంటే లూకా గారు మరి తన పుస్తకాల్లో రాసిన విధానం ఏంటంటే, ఒక సంఘటనని, ఒక ప్రాముఖ్యమైన సంఘటనని ఆ కాలంలో ఉన్న చక్రవర్తులతో, పరిపాలకులతో మరి కలిపి మెన్షన్ చేయడం జరుగుతుంది. అది రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు వారి పుట్టుకతో మనం మొదలుపెట్టి, అదేవిధంగా రెండవ అధ్యాయంలోనే కాకుండా మొదటి అధ్యాయంలో మనం చూసిన లూకాసువార్త మొదటి అధ్యాయం ఐదవ వచనంలో యూదాదేశపు రాజైన హేరోదు దినముల్లో జెకర్యా ఎలిజబెతుల ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు లూకా గారు ఏమని మొదలు పెడుతున్నారంటే, రాజైన హేరోదు దినముల్లో, యూదయ దేశంలో రాజుగున్న హేరోదు రోజుల్లో. రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు వారి పుట్టు గురించి చెప్పేటప్పుడు కైసరు ఔగుస్తు గురించి, మూడో అధ్యాయం మొదటి వచనంలో మరి యోహాను గారు సువార్తను ప్రారంభించేటప్పుడు, యోహాను తన పరిచర్యను ప్రారంభించినప్పుడు అప్పుడు ఉన్న చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఆయన తిబెరి కైసరు. అప్పుడు యూదయకు పొంతి పిలాతు అధిపతిగా ఉన్నాడు, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగా ఉన్నాడు. సో ఇటువంటి వివరాలు ఇచ్చారు. కాబట్టి మరి బైబిల్లో రాయబడినవన్నీ చారిత్రక సత్యాలు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే మన ముందున్న ఇద్దరు చక్రవర్తుల డేటాని ఒక పక్క చరిత్ర ప్రకారంగాను మరొక పక్క బైబిల్ ప్రకారంగా కలిపి బేరీజు వేసుకుని యేసుక్రీస్తు వారి జీవితకాలంలో జరిగిన సంఘటనల్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే సహోదరులరా, దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక పక్క చరిత్రని మరొక పక్క బైబిల్ని మనం పక్కన పెట్టుకుని మరి స్టడీ చేస్తున్నాం, బేరీజు వేసుకుంటున్నాం. దీంట్లో ఏ వ్యక్తి ఒకవేళ తమకున్న పరిజ్ఞానాన్ని ఇంటర్నెట్లో పరీక్షించుకున్నా, లేకపోతే వివిధ పరిశోధన పత్రాలు చదివినా, చారిత్రక పుస్తకాలు చదివినా, మనకి ఇప్పుడు కైసరు ఔగుస్తు పరిపాలన కాలం ఏంటి అంటే చరిత్రకారులను అడిగితే వాళ్ళు చెప్తారు క్రీస్తు పూర్వం ఇరవై ఏడు నుంచి క్రీస్తు శకం పద్నాలుగు వరకు కైసరు ఔగుస్తు అని పరిపాలించాడని. తర్వాత టిబేరియస్ సీజర్ ఈయన క్రీస్తు శకం పద్నాలుగు నుంచి మరి క్రీస్తు శకం ముప్పై ఏడు వరకు పరిపాలించాడని మనకు అర్థమవుతుంది. అదే దాన్ని మనం బేరీజు వేసుకుని లూకా గారి వివరాలను పక్కన పెట్టుకుని చూద్దాం. అలా చూస్తే మనకి ఒక విషయం అర్థమవుతుంది. తిబెరి కైసరు ఏలుబడిలో అంటే తిబెరి కైసరు ఏలుబడిలో పదిహేనవ సంవత్సరానికి యేసుక్రీస్తు వారు ముప్పై ఏళ్ల వయసు వాడు అని లూకా సువార్త మూడో అధ్యాయం ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు. మూడో అధ్యాయం మొదటి వచనం, అదే ఇరవై మూడో వచనం మనం చదవగలిగితే ఈ విషయాలు అర్థం అవుతాయి. అయితే సహోదరులారా, మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఇదే విషయాల్ని మనం పక్కన పెట్టుకొని ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారి జనన కాలాన్ని ఏ కాలం, సుమారు ఏ సంవత్సరంలో పుట్టి ఉంటాడు అనే దాన్ని ఆలోచిస్తే, సాధారణంగా యేసుక్రీస్తు వారి పుట్టుకతోనే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేదాన్ని మనం విభజించడం జరిగిందని మనం చరిత్రలో చరిత్ర ప్రకారంగాను లేకపోతే చాలామంది నోట వింటూ ఉంటాం. దాంట్లో ఇంచుమించు అదే కాలానికి సంబంధించిన వాడు యేసుక్రీస్తు వారు. అయితే చిన్న చిన్న మార్పులతో, ఆ మార్పులు కూడా ఎలా ఉన్నాయో అనే దాన్ని కూడా మనం చూద్దాం. అయితే మొట్టమొదటిగా కైసరు ఔగుస్తు ఆయన పరిపాలన లూకాసువార్త రెండో అధ్యాయం మొదటి వచనంలో ఈయన రాయబడ్డాడు కైసరు ఔగుస్తు అని ఆయన. ఆయన మరి క్రీస్తు పూర్వం ఇరవై ఏడు నుంచి క్రీస్తు శకం పద్నాలుగు వరకు కూడా పరిపాలించాడు. అంటే యేసుక్రీస్తు వారి పుట్టుకలో, అదేవిధంగా యేసుక్రీస్తు వారు పుట్టిన కాలంలో పరిపాలించిన చక్రవర్తి పేరు ఏంటంటే కైసరు ఔగుస్తు. రెండో విషయం, మరి ఈయన ఈయన తర్వాత తిబెరి కైసరు, యేసుక్రీస్తు సిలువ వేయబడిన కాలంలో ఉన్న చక్రవర్తి తిబెరి కైసరు. ఈయనకి సంబంధించిన డేటా మనం చూస్తే క్రీస్తు శకం పద్నాలుగు నుంచి క్రీస్తు శకం ముప్పై ఏడు వరకు కూడా ఈయన పరిపాలించారు. ఈయన కాలంలో యేసుక్రీస్తు వారు తిబెరి కైసరు కాలంలో, అంటే కైసరు ఔగుస్తు తర్వాత అతని భార్య కుమారుడైన తిబెరి కైసరు రాజ్యానికి వచ్చాడు. ఆయన పరిపాలన మొదలుపెట్టిన పదిహేనవ సంవత్సరంలో, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం నెక్స్ట్ ముందుకు వెళ్ళే కొద్ది నేర్చుకుంటాం. రాజు అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పరిపాలనలో ఉన్న సంవత్సరం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి తిబెరి కైసరు క్రీస్తు శకం పద్నాలుగులో అధికారంలోకి వస్తే అక్కడ నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వారి వయసు గురించి మాట్లాడారు లూకా గారు. చూద్దాం, దీన్ని బట్టి మనం బేరీజ్ వేసుకుని అర్థం చేసుకుంటే ఒక కన్క్లూజన్ రాగలం. ఏంటంటే అది యేసుక్రీస్తు వారు క్రీస్తు పూర్వం మొదటి సంవత్సరంలో పుట్టుండొచ్చు. అంటే ఇప్పుడు అందరూ అనుకుంటున్నట్టుగా యేసుక్రీస్తు వారు క్రీస్తు శకములో మరి పుట్టాడు అనడం కంటే క్రీస్తు పూర్వంలో అంటే క్రీస్తు శకం అని ఇప్పుడు ఏదైతే నిర్ణయించి చరిత్రని లెక్కేయడం మొదలుపెట్టారో దానికంటే ముందుగానే ఒకటి ఒక ఒకటి రెండు సంవత్సరాల ముందుగానే పుట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది కూడా బైబిల్లోన రాయబడిన వివరాల ప్రకారం. ఎలాగనేది మనం వివరంగా చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూద్దాం. మరి నెక్స్ట్ స్లైడ్లో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎలా డివైడ్ అయ్యడం చూసాం. ఆ డివైడ్ అయిన తర్వాత మరి యేసుక్రీస్తు దానికంటే ముందుగానే పుట్టినట్టుగా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇది ఎలా వచ్చింది, ఎలా లెక్కించగలిగాం అని మీకు వివరాలు కావాలి అని అంటే ఒక్కసారి నెక్స్ట్ స్లైడ్ చూడండి. ఇక్కడ క్రీస్తు శకం అంటే క్యాలెండర్ ఇయర్ సంవత్సరాల్ని మెన్షన్ చేయడం జరిగింది. రెండు దాంట్లో చూడండి, క్రీస్తు శకం ఒకటి నుంచి ముప్పై మూడు వరకు ఇవి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండో దాంట్లో రెండో దాంట్లో తిబెరు కైసరు ఏలుబడిలో, తిబెరు కైసరు క్రీస్తు శకం పద్నాలుగులో చూడండి, క్రీస్తు శకం పద్నాలుగులో ఈయన అధికారానికి వచ్చాడు తిబెరు కైసరు. సో తిబెరు కైసరు క్రీస్తు శకం పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు అంటే అర్థం ఏంటి? ఆయన పరిపాలన పూర్తి చేసిన ఒక సంవత్సరం అవ్వాలి అంటే క్రీస్తు శకం పదిహేను అవ్వాలి. కాబట్టి అలా లెక్క వేసుకుంటే మనం తిబెరి కైసరు ఏలుబడిలో చూడండి రెండు దాంట్లో పరిపాలన కాలం మెన్షన్ చేస్తున్నాం. తిబెరి కైసరు ఏలుబడిలో పదిహేనవ సంవత్సరంలోకి యేసుక్రీస్తు వారి వయసు లెక్కేస్తున్నాం. అది ఎలాగా అంటే చూడండి, ఇక్కడ కింద దాంట్లో యేసుక్రీస్తు వారి వయసు, ఇక్కడ మూడు డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి బాగా గమనించండి. మొ మొదటిది క్రీస్తు శకం ఒకటి నుంచి ముప్పై మూడు వరకు ఉన్న మరి సాధారణమైన సంవత్సరాల కాలం.
రెండవది పరిపాలనా కాలం. అంటే ఎవరు? యేసుక్రీస్తు వారి కాలానికి సంబంధించి ఇద్దరు చక్రవర్తులు ఉన్నారు, కైసరు ఔగుస్తు, అదేవిధంగా తిబెరి కైసరు, ఇద్దరు చక్రవర్తులు ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు చక్రవర్తులు ఎలా ఏ కాలాల్లో పరిపాలించారో మనకి క్రీస్తు శకం ఆ డేటా మనకి అక్కడ ఇవ్వబడింది. అయితే కింద ఆ పరిపాలన కాలంలో యేసుక్రీస్తు వారి వయసు ఏంటి అనేది మనం చూస్తున్నాం. అది మనకు అర్థం కావాలి అంటే చూడండి, క్రీస్తు పూర్వం కైసరు ఔగుస్తు దగ్గర నుంచి క్రీస్తు శకం తిబెరి కైసరు వరకు కూడా ఇక్కడ డేటా ఇవ్వబడింది. దాంట్లో యేసుక్రీస్తు వారి వయసు గురించి లూకా గారు ఇచ్చిన డేటాని ఆధారం చేసుకుని, యేసుక్రీస్తు వారి వయసు గురించి లూకా గారు ఇచ్చిన డేటాను ఆధారం చేసుకుని మనం చూస్తే లూకా సువార్త మూడో అధ్యాయము మొదటి వచనం, అదేవిధంగా ఇరవై మూడో వచనం. లూకా సువార్త మూడో అధ్యాయంలో సందర్భం ఏంటి? యోహాను గారు తన సువార్తను ప్రారంభిస్తున్నారు. యోహాను గారు తన సువార్తను ప్రారంభిస్తున్నప్పుడు ఏం జరిగింది అంటే, ఆ కాలంలో తిబెరి కైసరు ఏలుబడిలో చూద్దాం, మూడో అధ్యాయము యోహాను సువార్త మొదటి వచనం. తిబెరి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరం మందు యూదయకు పొంతి పిలాతుగా అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరియా త్రకో త్రకోనితి దేశంలో అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేనే దేశంలో లుసానియా అధిపతిగాను, అన్నయ్య కయపయు ప్రధాన యాజకులుగా ఉన్న కాలంలో అరణ్యంలో ఉన్న జెకర్యా కుమారుడైన యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఇక్కడ సందర్భం ఏంటంటే, విషయం ఏంటంటే, తిబెరి కైసరు ఏలుబడిలో పదిహేనో సంవత్సరం. ఒకసారి మీ స్క్రీన్ మీద చూస్తే స్లైడ్లో పదిహేనో సంవత్సరానికి యోహాను గారి గురించి రాయబడింది కదా. యేసుక్రీస్తు వారి వయసుని ఎలా డిక్లేర్ చేసామంటే ఇరవై మూడో వచనంలో యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు, లూకా సువార్త మూడు ఇరవై మూడు, యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్లు ఈడుగలవాడు. యోహాను గారి వయసు యేసుక్రీస్తు వారి వయసు, యోహాను గారి వయసు యేసుక్రీస్తు వారి వయసుకి మధ్య తేడా సుమారు ఆరు నెలలు. అంటే యేసుక్రీస్తు వారి వయసు ముప్పై సంవత్సరాలంటే యోహాను గారి వయసు అంతకంటే ఒక ఆరు నెలలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దాదాపు యేసుక్రీస్తు వారు కూడా అదే వయసు గలవాడు. అంటే తిబెరి కైసరు ఏలుబడిలో అతను రాజు అయిన తర్వాత చూడండి, ఎప్పుడు రాజు అయ్యాడు అంటే క్రీస్తు శకం పద్నాలుగులో. తిబెరి కైసరు క్రీస్తు శకం పద్నాలుగులో చక్రవర్తి అయ్యాడు రోమా సామ్రాజ్యానికి. అక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేనో సంవత్సరంలో అతను రాజైన పదిహేను సంవత్సరానికి యేసుక్రీస్తు వారి వయసు మనం చూడగలిగితే ముప్పై ఏండ్లు.
అప్పుడు ఒకసారి మనం బాగా గమనించండి, అప్పటికి తిబెరి కైసరు పది రాజయ్యి పదిహేనో సంవత్సరం, అప్పటికి యేసుక్రీస్తు వారి వయసు ముప్పై ఏళ్ళు. అప్పటికి మరి క్రీస్తు శకం ఎన్నో సంవత్సరం? ఇరవై తొమ్మిదో సంవత్సరం. అంటే క్రీస్తు శకం అనేది యేసుక్రీస్తు వారి వయసు కంటే ఒక సంవత్సరం తక్కువ ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు వాస్తవానికి ఈ డేటాని ఆధారం చేసుకుని చూస్తే చూద్దాం ఒకసారి. మనం క్రీస్తు శకం ఒకటిలో చూస్తే యేసుక్రీస్తు వారి వయసు చూడండి రెండేళ్ళు. అంటే క్రీస్తు పూర్వంలోని యేసుక్రీస్తు వారు, క్రీస్తు పూర్వం ఒకటిలోని యేసుక్రీస్తు వారు జన్మించారని మనం సులభంగా అర్థం చేసుకోగలుగుతాం. అంటే వాస్తవానికి లెక్కేసిన దానికంటే, చరిత్రకారులు లెక్కేసిన దానికంటే ఒక సంవత్సరం ముందుగానే ఉంది యేసుక్రీస్తు వారు పుట్టిన కాలం. అయితే ఇవేమీ కూడా మన యేసుక్రీస్తు వారిని గూర్చిన సత్యాన్ని, ఆయన ద్వారా దేవుడు తెలియజేసిన సత్యాన్ని ప్రభావితం చేయ చేయలేవు. మనకి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు వయసు గురించి, లేకపోతే యేసుక్రీస్తు వారి జీవితకాలంలో జరిగిన సంఘటనల గురించి లూకా గారు ద్వారా రాయబడిన చరిత్రను బేస్ చేసుకున్నప్పుడు ఆయన రెండు చక్రవర్తుల కాలంలో జీవించాడు. ఒక ఆయన కైసరు ఔగుస్తు ఆయన పుట్టినప్పుడు ఉన్నాడు. రెండు, ఆయన మరణించినప్పుడు ఆయన కుమారుడు తిబెరి కైసరు, తిబెరి సీజర్ చక్రవర్తిగా ఉన్నాడు. రైట్. ఇప్పుడు దీన్ని బేరీజు వేసుకుంటే యేసుక్రీస్తు వారు క్రీస్తు శకం ముప్పై రెండు ఆ ప్రాంతంలో ఆయన ముప్పై మూడు సంవత్సరాల వయసులో మరి చనిపోయినట్టుగా మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం. రైట్. నెక్స్ట్ దీన్నే మనం బాగా ఆలోచిస్తే ఒకసారి మనం నెక్స్ట్ ఈవెంట్కి వెళ్దాం. దీన్నే ఆధారం చేసుకుని యేసుక్రీస్తు వారి వయసుని మనం ఇప్పుడు చూసాం. ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలా అంటారో కూడా చూద్దాం. అంటే ఇప్పుడు వరకు మనం ఏం చూసామంటే యేసుక్రీస్తు వారు ఆ చక్రవర్తుల కాలాన్ని బట్టి ఏ కాలంలో పుట్టుంటాడు అనేది ఇంచుమించు ఉజ్జాయింపుకి మనం చూసాం. ఇప్పుడేం చూడబోతున్నామంటే మరి యేసుక్రీస్తు వారు పుట్టిన మొదలుకొని చనిపోయే వరకు కూడా బైబిల్లో రాయబడిన కాలాన్ని, ఆయన పుట్టిన కొన్ని సంవత్సరాలు మెన్షన్ చేయడం జరిగింది. ఆ సంవత్సరాలు మనం ఉజ్జాయింపుగా రాయబడిన సందర్భాల్ని మనం ఆలోచిద్దాం. మ్యాక్సిమం ఇవ్వబడిన డేటా యాక్యురసీగా ఉంటుంది. అయితే చరిత్రకారులు కొన్ని సంఘటనలకి కొన్ని డేట్లు అటు ఇటుగా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా సుమారు అదే ప్రాంతంలోనే యేసుక్రీస్తు వారి జీవితంలో ఇటువంటి సంఘటనలు జరిగాయి. అవేంటంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారి జననం. ఇప్పుడు వరకు మనం చూసిన దాని ప్రకారం యేసుక్రీస్తు వారు క్రీస్తు పూర్వం ఒకటో సంవత్సరంలో పుట్టారని మనం అర్థం చేసుకున్నాం.
రెండవదిగా ఆయన పుట్టిన తర్వాత ఎనిమిదో దినాన ఏం జరిగిందంటే యేసుక్రీస్తు వారికి సున్నతి చేయడం జరిగింది. యూదులైన మగపిల్లలకి ఎనిమిదో దినాన సున్నతి చేస్తారు. అదే మరి యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం కింద ఉన్నారు ఆయన తల్లిదండ్రులందరూ కనుక సున్నతి చేయడం జరిగింది. తర్వాత నలభై రోజు మరి దేవుడు ధర్మశాస్త్రంలో తెలియజేసినట్టుగా పురిటిరాలై ఉన్న స్త్రీ పట్ల స్త్రీ ఎటువంటి విధి విధానాలు నెరవేర్చాలో ఆ విధంగా మరి ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని ఆజ్ఞ ప్రకారంగా వారు దేవాలయంలో సమస్తం నెరవేర్చారు. అది లూకాసువార్త రెండో అధ్యాయం ఇరవై రెండులో మనం చూస్తాం. తర్వాత యేసుక్రీస్తు వారు మరి క్రీస్తు పూర్వం ఒక సంవత్సరం గడిచి రెండో సంవత్సరంలోకి ప్రయాణం చేస్తున్నారు ఆయన వయసులో. అది క్రీస్తు శకంలోకి వస్తుంది. అప్పుడు రెండో సంవత్సరంలో యేసుక్రీస్తు వారిని చూడడానికి తూర్పు దేశం నుంచి రావడం మనం గమనిస్తాం. వాస్తవానికి మనకి తెలిసినట్టుగా, చూస్తున్నట్టుగా, వింటున్నట్టుగా యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే గొర్రెలు కాపరులు చూడడానికి వచ్చారు. అయితే జ్ఞానులు యేసుక్రీస్తు వారు రావడానికి సంవత్సరం దాటి, సుమారు సంవత్సరం దాటిన తర్వాత రెండో సంవత్సరం మధ్యలో రావడం జరగడం రావడానికి అవకాశం ఉంది. అంటే యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత రెండో సంవత్సరానికి ఆయనను చూడడానికి జ్ఞానులు యెరూషలేము రావడం జరిగింది. తర్వాత తర్వాత సంఘటన మరి హేరోదు వల్ల ప్రాణాపాయం ఉండడం వల్ల మరి దేవుని ఆజ్ఞ ప్రకారం యోసేపు మరియలు యేసుక్రీస్తు వారిని, బాలుడైన యేసుక్రీస్తు వారిని ఐగుప్తు తీసుకుపోవడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ ఐగుప్తు నుంచి గలిలయకి రావడం జరిగింది. తర్వాత సంఘటన మనం డైరెక్ట్గా మరి రెండో సంవత్సరం మూడో సంవత్సరం జరి మధ్య జరిగిన సంఘటనల తర్వాత మరి పన్నెండో సంవత్సరం డైరెక్ట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే రెండో సంవత్సరం నుంచి పన్నెండో సంవత్సరం మధ్యలో మరి ఐగుప్తుకు వెళ్ళడం, తిరిగి రావడం, ఈ సంఘటనలు జరిగాయి. డైరెక్ట్గా యేసుక్రీస్తు వారు నెక్స్ట్ మనకి పన్నెండో ఏట యెరూషలేము దేవాలయంలో బోధకుల మధ్య కనిపిస్తారు. ఇది మొదటి పన్నెండు సంవత్సరాల్లో అంటే యేసుక్రీస్తు వారి బాల్యానికి సంబంధించి. రెండో విషయంలో నెక్స్ట్ యేసుక్రీస్తు వారి జీవితకాలంలో సంవత్సరాలకు సంబంధించి ఏ డేటా ఇవ్వబడింది అంటే చూద్దాం. యేసుక్రీస్తు వారి బాప్తీసం, మరి ఈయన ముప్పైవ ఏట బాప్తీసం తీసుకున్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ కూడా సంవత్సరాల డేట్లు అంటే క్రీస్తు శకం ఎన్నో సంవత్సరం, ఆయన వయసులో ఎన్నో సంవత్సరం కూడా మనం చూస్తాం. ఆయన ముప్పైవ సంవత్సరంలో, అది క్రీస్తు శకం ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో, మీకు ముందుగా చెప్పినట్టు ఒక సంవత్సరం తేడా ఉంటుంది అని చెప్పాను కదా, దాన్ని బట్టి మనం చూస్తే క్రీస్తు శకం ఇరవై తొమ్మిదిలో యేసుక్రీస్తు వారు ముప్పై ఏళ్ళ వయసులో బాప్తీసం తీసుకోవడం జరిగింది. అది లూకాసువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచ్చిన మనం చూస్తాం. తర్వాత ముప్పై సంవత్సరంలోనే ఆ పస్కా పండుగ మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు పస్కా పండుగకి యెరూషలేము వెళ్ళడం జరిగింది. యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. సహోదరులారా, ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికారు అని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఎలా ముప్పై మూడున్నర సంవత్సరాలు అని ఎలా చెప్పగలుగుతున్నాం అంటే, ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయగలిగితే, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినగలిగితే అర్థం చేసుకోగలుగుతారు యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలా ఈ భూమి మీద జీవించారు అనేదాన్ని బైబిల్ ప్రకారంగా ఎలా చెప్పగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందిన తర్వాత మూడు పస్కా పండుగలకి యెరూషలేము వెళ్ళారు. నాలుగో పస్కా పండుగ సందర్భంలో చనిపోయారు. దాన్ని ఆధారంగా చేసుకుని చూద్దాం యేసుక్రీస్తు వారు వయసును ఎలా డిక్లేర్ చేస్తారు. ఒకటిగా మొదటిగా మొదటి పస్కాని మనం యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తాం. రెండో పస్కా యోహాను సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. అంటే యేసుక్రీస్తు వారు ముప్పై ఒకటో సంవత్సరంలో రెండో పస్కాకి వెళ్ళారు. మొదటి పస్కా నుండి అంటే ముప్పై సంవత్సరం నుంచి ముప్పై ఒకటవ సంవత్సరానికి వెళ్ళడానికి ఒక సంవత్సరం కాలం ఉంది. తర్వాత పస్కా అంటే సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది కాబట్టి రెండు పస్కాల మధ్య ఎంత కాలం ఉంది అంటే సాధారణంగా తెలుస్తుంది మనకి సంవత్సర కాలం. ఇప్పుడు రెండో పస్కా నుండి మూడో పస్కాకి ఆయన ముప్పై ఒకటవ సంవత్సరం నుంచి ముప్పై రెండో సంవత్సరానికి ప్రయాణం చేశారు. అది ఏం జరిగిందో చూడండి. రెండవ సంవత్సరం రెండు అంటే ముప్పై సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాలు గడిచింది ఇప్పటికి. తర్వాత ముప్పై రెండు సంవత్సరం నుంచి ముప్పై మూడు సంవత్సరానికి వెళ్ళడానికి మూడో పస్కా. ఇక్కడ క్రీస్తు శకం డేట్లు కూడా ఇవ్వబడ్డాయి, చూసుకోండి కావాలంటే. మీకు రెఫరెన్స్లు కూడా ఇవ్వబడ్డాయి. యోహాను సువార్త ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మూడో పస్కా గురించి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో నాలుగో పస్కా గురించి కూడా ఇవ్వబడ్డాయి. సో యేసుక్రీస్తు వారి వయసు యేసుక్రీస్తు వారి వయసు ముప్పై ఏళ్ళకి బాప్తిసం పొందారు. బాప్తిసం పొందిన తర్వాత చూడండి ఎన్ని ఎన్ని వచ్చాయి, ఎన్ని సంవత్సరాలు, ఒకటి రెండు మూడు, మూడు సంవత్సరాలు. బాప్తిసం పొందిన తర్వాత మూడు సంవత్సరాలు గడిచాయి అని మనకి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందిన తర్వాత మూడు సంవత్సరాలు, ముప్పై సంవత్సరం బాప్తిసం పొందితే మూడు సంవత్సరాలు యాడ్ చేయండి, ముప్పై ప్లస్ మూడు ముప్పై మూడు. మరి ముప్పై మూడున్నర అని ఎలా చెప్పామంటే మొదటి పస్కాకి బాప్తిస్మం పొందిన తర్వాత మొదటి పస్కాకి మళ్ళీ యెరూషలేం వెళ్ళడానికి మధ్యలో సుమారు ఆరు నెలల్లో సమయం ఉండడానికి అవకాశం ఉంది. అదే ఎలా అనేది మనం డీటెయిల్గా యేసుక్రీస్తు వారి జీవితాన్ని అధ్యయనం చేసినప్పుడు అర్థమవుతుంది. అయితే వాస్తవానికి సింపుల్గా మీకు చెప్పాలంటే యేసుక్రీస్తు వారు ముప్పై ఏట బాప్తిసం పొందిన తర్వాత బాప్తిసం అనంతరం నలభై రోజులు అరణ్యంలో శోధింపబడ్డారు. అరణ్యంలో శోధింపబడిన తర్వాత యూదయలోని యెరూషలేములోనే ఉండి అక్కడ మరి శిష్యుల్ని ఏర్పాటు చేసుకోవడం మనం చూస్తాం. శిష్యులతో పరిచయం మొట్టమొదటిగా శిష్యులు యేసుక్రీస్తు వారు బాప్తీసం పొందిన వెంటనే యూదయలోకి ఆయన వెళ్ళిన తర్వాత మరి బాప్తీసం పొందిన యేసుక్రీస్తు వారిని చూపిస్తూ యోహాను చెప్పిన మాటలు అనుసరించి యేసుక్రీస్తు వారిని వెంబడించిన వారు యోహాను, ఆంద్రేయ, పేతురు, ఫిలిప్పు, నతనయేలు ఇటువంటి వారు యెరూషలేములోనే యేసుక్రీస్తు వారిని పరిచయం చేసుకున్నారు. ఈయన మళ్ళీ కానాలోకి వెళ్ళడం, కానా నుంచి కానాలో నీటిని ద్రాక్షరసంగా చేయడం, అక్కడ అక్కడ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ యెరూషలేము రావడం. సో బాప్తీసం పొందిన తర్వాత మళ్ళీ యెరూషలేము రావడానికి అంటే ముప్పై ఏట బాప్తీసం పొంది మొదటి పస్కాకి వెళ్ళడానికి మధ్యలో సుమారు ఆరు నెలల కాలం ఉంది. ఈ ఆరు నెలలు అవి మూడు సంవత్సరాలు. యేసుక్రీస్తు వారు బాప్తీసం పొందిన తర్వాత మూడు సంవత్సరాల కాలం తర్వాత దానికి ముందు అంటే బాప్తీసం పొందిన తర్వాత మొదటి పస్కాకి వెళ్ళడానికి మధ్యలో ఆరు నెలలు, మొదటి పస్కా నుంచి నాలుగో పస్కాకి మధ్య మూడు సంవత్సరాలు మనం యేసుక్రీస్తు వారి జీవిత కాలాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. సో ఈ విధంగా చూస్తే సహోదరులారా, యేసుక్రీస్తు వారి వయసు ముప్పై ప్లస్ అర ప్లస్ మూడు, ముప్పై మూడున్నర సంవత్సరాలుగా మనం సులభంగా అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి దీంట్లో ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు రాయండి. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ ఈ వీడియోని మీరు చూడగలిగితే అర్థం చేసుకోగలుగుతాం. తర్వాత సహోదరులారా, ముప్పై మూడవ సంవత్సరంలో యేసుక్రీస్తు వారు శిలువలో మరణించడం మనం చూస్తాం. అది వాస్తవానికి క్రీస్తు శకం ముప్పై రెండు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లూకా గారు ఇచ్చిన డేటాను మనం బేస్ చేసుకుని మనం ముందుకు వెళ్తున్నాం కనుక. రైట్. యేసుక్రీస్తు వారి జీవిత కాలంలో మనం ఈ జీవిత కాలానికి సంబంధించి అంటే క్రీస్తు పూర్వం ఒకటి నుంచి క్రీస్తు శకం ముప్పై మూడు వరకు జరిగిన సంఘటనలు ఎక్కడ రాయబడ్డాయి? ఎక్కడ రాయబడ్డాయి అంటే నాలుగు పుస్తకాల్లో రాయబడ్డాయి. అంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు పుస్తకాలను అధ్యయనం చేస్తే యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన మీకు ఇప్పుడు తెలియజేసినట్టుగా ఆయన పుట్టుక దగ్గర నుంచి ఆయన మరణించేంత వరకు కూడా మరి యేసుక్రీస్తు వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు జరిగాయి అనే దాన్ని మనం ధ్యానించడానికి అవకాశం ఉంటుంది. తద్వారా యేసుక్రీస్తు వారి మాదిరిని అనుసరించడానికి, వాస్తవానికి యేసుక్రీస్తు వారి అధ్యయనం, యేసుక్రీస్తు వారి జీవితాన్ని గురించిన అధ్యయనం మనందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన ప్రభువుని బాగా అర్థం చేసుకోవడానికి, దేవుని చిత్తాన్ని మనం ఇంకా బాగా నెరవేర్చడానికి, మరి నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి యేసుక్రీస్తు వారి జీవితం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సహోదరులారా, యేసుక్రీస్తు వారు వాస్తవికమైన వ్యక్తి, చరిత్ర పురుషుడు. ఆయన చరిత్రని చరిత్ర తెలిసిన ఏ వ్యక్తి కాదనలేడు. ఎందుకంటే ఇప్పటివరకు మనం మనం బైబిల్ ప్రకారంగా, చరిత్ర ప్రకారంగా అనేక ఆధారాలు చూసాం. అదేవిధంగా ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం, యేసుక్రీస్తు వారు నిత్య జీవితాన్ని ఇవ్వడానికి భూమి మీదకి వచ్చారు. దేవుడు కూడా యేసుక్రీస్తు వారి ద్వారా ఈ నిత్య జీవితానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన అడుగుజాడలు నడుచుకోవాలని, మన యేసుక్రీస్తు వారి సారూప్యం గలవారై ఉండాలని అనాదిలను సంకల్పించారు. కాబట్టి యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఆధారం చేసుకుని మనం ఏం చేయాలి అంటే అనేక విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క భాగాన్ని మనం ముందుకు వెళ్ళే కొలది యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన అనేక సందర్భాలని అర్థం చేసుకుని మనం అనేక విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఓపిక మీ అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం.